నేను Madhura Samudrala. Welcome to madhura talks. Welcome to story time. ఇప్పుడు చెప్పబోతున్నాను తెలివైన కప్ప కథ. అనగనగా ఒక గ్రామంలో ఒక పెద్ద కప్ప, చిన్న కప్ప ఉండేది. ఆ కప్పలు ఇద్దరు స్నేహితులు. రెండు కప్పలు ఆడుతూ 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 ఒక బావి దగ్గర చేరుకున్నాయి. ఆ చిన్న కప్ప తొంగి చూసింది. పెద్ద కప్ప, పెద్ద కప్ప, మనం ఈ బావిలోకి దుంకేద్దామా చెప్పాది చిన్న కప్ప. వద్దు వద్దు, ఇలా కొన్ని నీళ్లు ఉన్నాయి, ఎండ వస్తుంటే మనం అలా చచ్చిపోతామని చెప్పాది పెద్ద కప్ప. పెద్ద కప్ప మాట వినకుండా అందులోకి దుంకేసింది. ఆ తర్వాత కొంతకాలమైనాక ఎండ వచ్చేసింది పెద్దగా. అప్పుడు ఆ నీళ్ళన్నీ ఆవిరైపోతాయి. అప్పుడు ఆ చిన్న కప్ప బాధపడుతూనే ఉంది. అప్పుడు చచ్చిపోయింది అది. ఆ తర్వాత ఆ పెద్ద కప్ప ఏమో వేరే ఒక చెట్టులో తప్పించుకుంది. విన్నర్గా పిల్లలు, పెద్దవాళ్ళ మాట వినకపోతే సమస్యలు వస్తాయి. Thank you పిల్లలు. Stay home and stay safe. నేను చెప్పిన కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, madhura_talksని సబ్స్క్రైబ్ చేయండి.